ఇక్కడ తమ వంతు కృషి అయితే చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కమిటీ వారి తరఫున అయితే కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి డ్రా తీయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఉత్సాహం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఉదయం ఏడున్నర కల్లా ఈ బల ప్రదర్శన చూడటానికి
దయచేసి పెద్ద పెద్ద బోర్డులు కట్టుకున్నారు, పెద్ద పెద్ద స్టాళ్ళు పెట్టుకున్నారు. రేపైనా వచ్చిన వారికి దాహార్తి తీర్చండి. మంచినీళ్ళు కాదు, మజ్జిగతోడు దాహార్తి తీర్చండి. పెద్ద పెద్ద బోర్డులు ఎవరైతే కట్టుకున్నారో, పెద్ద పెద్ద స్టాళ్ళు ఎవరైతే పెట్టారో వాళ్ళు రేపైనా వచ్చిన జనానికి దాహార్తి తీర్చండి. మజ్జిగ తరుగు లేకుండా పోయండి. అప్పుడే మీరు పెట్టుకున్న స్టాళ్లకు, మీరు పెట్టుకున్న పెద్ద పెద్ద టెంట్లకు అర్థమవుతుంది. ఎంతెంత బోర్డులు పెట్టుకున్నారో అన్ని ఎక్కువ పోయండి.
వర్మ.
My seeds వారు, సాయిబాబా సీడ్స్ వారు, రోసులేనా యాగ్రిజెంట్స్ వారు వీళ్ళే కోర్టు అంతా డామినేషన్ చేశారు. కోర్టు నిండా వాళ్ళ కోర్టులు కనపడుతున్నాయి పెద్ద పెద్దవి. దానికి తగ్గట్టుగానే రేపు జనం దాహార్తి తీర్చాలి. ఈ పూట అయిపోయింది. ఈ పూట చిన్న కంపెనీ వాడు పోశాడు మజ్జిగ మధ్యాహ్నం పూట. ఇక మిగతా మీరు ముగ్గురు కూడా రేపు వచ్చిన వాళ్ళకి లేదనకుండా మజ్జిగ ప్యాకెట్లు కానీ మజ్జిగ రిమ్ములో పోసి గ్లాసులు ఇవ్వడం కానీ చేయండి.
ఆ కోర్టులో ఉన్న వాళ్ళు బయటికి రావాలండి తొందరగా. ఎన్ఆర్ఐ గారు ఇప్పుడు దాకా మీరు లేని కూడా బాగా కానొచ్చిందండి.
ఈ ఎడ్ల పందెములకు చందాల రూపేణా ఇచ్చిన వాళ్ళు దాంట్లో మైక్లో రాలేదు. ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు పదివేల రూపాయలు, మహేంద్ర కంపెనీ వాళ్ళు పదివేల రూపాయలు ఇచ్చి ఈ ఎడ్ల పందానికి ఈ బండను తీసుకుపోవడానికి వాళ్ళు మూడు రోజులు, వీళ్ళు మూడు రోజులు వాడుకుంటా ఉన్నారు. వాళ్ళు సహకరించినందుకు వారికి కృతజ్ఞతలు.
అలాగే ఏరువ థామస్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇచ్చి ఉన్నారు. వారి పేరు కూడా మైక్లో రాలేదు కాబట్టి మళ్ళీ గుర్తు చేస్తున్నాము. వారికి మా కృతజ్ఞతలు.
పదిహేనో జత వారు కూడా రెడీగా ఉండాలి. పదిహేనో జత రెడీ అవ్వాలండి. ఐదు నిమిషాల్లో బయలుదేరి రావాలి.
ఇంకా రాలేదన్నా. కేఆర్బిఆర్ బుల్స్ సీనియర్స్ కదన్నా, ఇప్పుడే రావన్నా.
మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వేళంగమాత ఆశీస్సులతో పసుమర్తి జంగరయ్య చౌదరి గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిఏకే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి.
అలాగే వెల్డింగ్ షాపు గురుస్వామి రెడ్డి గారి సరే ఐదు వేల రూపాయలు చందా ఇచ్చి ఉన్నారు. కానీ ఎక్కడో చిన్న మిస్టేక్తో ఆ మైక్లో రాలేదు, మమ్మల్ని క్షమించాలి. మీ పేరు చెప్తున్నాము, వెల్డింగ్ షాపు గురుస్వామి రెడ్డి
లక్ష యాభై వే
రెండవ రౌండ్ ఆరు వందల
వారు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉన్నారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్న సీనియర్స్ మొదటి బహుమతి లక్ష యాభై వేల రూపాయలన్నా. నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
మూడు రౌండ్లు తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మూడో తారీఖు అన్న సీనియర్ పందెం.
పదిహేనో జత రావాలండి, బయలుదేరి రావాలి. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
ఇంకా ప్రేక్షకుల్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చందా ఇచ్చిన ఎడల వారి పేరు కూడా మైక్లో చెప్పబడదు.
వేళంగిమాత ఆశీస్సులతో పసుమర్తి జక్రయ్య చౌదరి గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. ఐదు నిమిషములు ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించి మీ యొక్క టీం మీరు కూడా టైంకి వచ్చి పోటీలో పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు.
అన్న కేఎస్ఆర్ బుల్స్ అవి ఉన్నాయన్న ఫస్ట్లో. N S N S R bulls N S R bulls ఉన్నాయన్న ఫస్ట్ ప్లేస్లో.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదిహేనో జత వారు రావాలి. నాలుగు నిమిషములు ఉన్నది.
అన్న. మొత్తం పదిహేను జతలు వచ్చాయన్న మొత్తం.
రేపు ఎక్కువ టైం పడుతుందండి, పదిహేను నిమిషాలు రేపటి నుంచి, రేపు ఎల్లుండి కూడా. ఆ తదుపరి ఇరవై నిమిషాలు. ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో పదిహేను నిమిషాలు, ముప్పై ఒకటి ఒకటో తేదీ ఇరవై నిమిషాలు పోటీ, మూడవ తేదీ జరిగే పోటీకి ఇరవై ఐదు నిమిషాలు. మూడు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. జగ్రై చౌదరి గారు, భీమవరం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా చెప్పన్నా, మా ఇంటి ఎదురుగా ఫ్లాట్లు ఉన్నాయి చూడన్నా, ఎదురుగా ఉన్నాయా లేవా? లారీ వచ్చిందన్నా? సరే సరే చెప్తాను. వాళ్ళ బంతపల్ల బంతపల్ల వాళ్ళ ఎవరు ఉన్నాయి చూడు.
రెండు నిమిషములు ఉన్నది.
మొన్న ఒకసారి అనిన్నది చూడు, దాని ఎదురుగా ఉన్నాయా లేవా పట్టలో. మా ఇంటి ఎదురుగా రమణాన్ షెడ్డు కాడ మా ఎత్తినరా రేటు చెప్పన్నా. హలో, రెండు వేల
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఎన్ని నెలలు రెండు వేల రెండు వందలు కదన్నా. నిన్న వెంకటేష్ ఆ మనిషి వర్ధనపల్లి వెంకటేష్ రెండు వేల రెండు వందలు ఇచ్చి అబ్బి ఇయ్యి అంటే నేను ఇయ్యలే. నేను ఫోన్ చేసి నా మనిషి ఆ మనిషి రెండు వేల రెండు వందలకు నేను వేసుకుంటా అబ్బి అని అన్నాడు. వేసి కనుక్కొని చెప్పండి, నిన్న మళ్ళీ ఇంక నాకు బాగుండదులే చెప్పినా కానీ నేనేం చెప్పలే. ఆమె కాన్ఫిడెన్స్ కాదు వెళ్ళిపోయినా నీకు.
ఒక్క నిమిషము ఉన్నది,
రెండు అట్నే ఉండే.
ముప్పై సెకండ్లు ఉన్నది.
ఏడా ఏం వేసాను ఎవరికి
ఎనిమిదవ రౌండ్ రెండు వేల సమయం పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అర్థం కాలే. దేనికి షెడ్డుకా? ఈరోజు రేట్ ఎంత కనుక్కోమని అంటావు మళ్ళీ కానీ జొన్నలు
రేపటి ప్రోగ్రాం ఉదయం ఎనిమిది గంటలకు లాటరీ తీయబడుతుంది. డిపాజిట్లు ఏడున్నరకు చెల్లించండి. స్టేజ్ దగ్గరే ఎనిమిది గంటలకు లాటరీ తీస్తే మీకు పగులు మేము ఒక గంట ఫెసిలిటీ ఇస్తాం.
లైవ్కి వచ్చిందిలే. మళ్ళీ ఫోన్ ఫోన్ చేయమన్నట్టు.
అలా కాని పక్షంలో ఇవాళ జరిగినట్టే జరుగుతుంది కంటిన్యూగా. అది మీరు గమనించాలి. నాలుగు పళ్ళ జతలు అది ముఖ్యంగా గమనించండి. మీరు ఉదయం ఏడున్నరకే మీ డిపాజిట్లు చెల్లించి ఎనిమిదింటికి లాటరీలో పాల్గొనండి.
హలో,
అట్లా పాల్గొన్నట్లయితే మేము మీకు ఒంటి గంట తర్వాత ఒక గంట రెస్ట్ ఇవ్వగలుగుతాం.
ఎంత ఉన్నారు ఇప్పుడు జొన్నలు ఈరోజు? జొన్నలు ఈరోజు ఎంత ఉన్నాయి?
అది ముఖ్యంగా మీరు గమనించాలి.
ప్రతి ఒక్కరూ కూడా సహకరించి కమిటీ వారి యొక్క నిర్ణయానికి కట్టుబడి పోటీలో పాల్గొనాలి.
ఆయన ఇరవై ఒకటి ఉండే సర్లే ఇయ్యండి అని చెప్పి
ఉదయం ఎనిమిది గంటలకే పేర్లు డ్రా తీయడం జరుగుతుంది. వెంటనే పోటీ కూడా నిర్వహిస్తారు.
వెంకటేశ్వర వాళ్ళు.
ఆ వచ్చిన జతలను బట్టి ఒంటి గంట వరకు ఎన్ని జతలు అయితే అన్ని ఆ టైంలో ఒంటి గంట నుండి ఒక గంట రెస్ట్ కూడా ఇవ్వటం జరుగుతుంది.
సరే
ఆ తర్వాత మిగిలిన జతలకు ప్రదర్శన నిర్వహించి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
వేయలేంగా. ఆహా.
రేపు జరగబోయే.